ఆయన ఏం తీసుకున్నా అదే లోక కళ్యాణం కోసం, దేశ సంక్షేమం కోసం తీసుకుంటారని భావిస్తారు.
అవును. హ్మ్.
కాబట్టి ఇష్యూ ఏం లేదు అక్కడ.
హ్మ్.
త్రిభాషా సిద్ధాంతం తప్పేం లేదు, నాకే నాలుగైదు భాషలు వచ్చు, అట్లాగే మిగతా వాళ్ళకు కూడా వస్తే తప్పేంటి అన్నటువంటి పాయింట్ చెప్పుకొచ్చారు.
హ్మ్. అవును.
అదేదో ఆయన కావాలని దేశకి నేతగా ఎదగడానికి అన్నటువంటిది నేను అనుకోవట్లేదు.
హ్మ్. అవును. అంటే ల్ ఇప్పుడు పునర్ పునర్విభజన గురించి, నియోజకవర్గాల పునర్విభజన గురించి, దీని గురించి అంటే ఓకే అడిగితే ఆహ్, చెప్పడం వేరు. ఈ మధ్యన ఎక్కువగా దాని గురించే మాట్లాడుతున్నారు. మొన్న ఆవిర్భావ దినోత్సవం వేడుక
ఈయన మాట్లాడలేదు ఇంతవరకు నియోజకవర్గాల పునర్విభజన హిందీ గురించి ఏ ప్రకటన ఏం చేయలే, వాళ్ళు అడిగితేనే చెప్పారు.
హ్మ్. హ్మ్. అంటే భాష గురించి అయితే భాష గురించి మొన్న మాట్లాడలేదా?
ఇప్పుడు
ఆవిర్భావ దినోత్సవంలో ఇక్కడ మాట్లాడారుగా.
దాంట్లో కదా పార్టీ వీళ్ళ మీటింగులో, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన మీటింగులు, అది కూడా అది అయ్యే అయ్యే టైంలో కదా ఆ రోజున మాట్లాడుకొచ్చింది.
ఆ! ఆ! ఓకే. ఆ! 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 అవును.
అంటే వీళ్ళు కూటమిలో ఉన్నారు కదా, మరి ఎంకరేజ్ చేసుకురావాలి కదా అది, కాబట్టి వచ్చినటువంటిది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అంటే ఒకటి సార్, త- ఒకటి ఆహ్, తెలంగాణ రాజకీయాలు, ఆహ్, రెండో పక్క ఒక పక్క తమిళనాడు రాజకీయాల మీద ఏమన్నా ఎక్కువ ఫోకస్ చేస్తున్నట్టు కనిపిస్తుందా? అంటే ఈయన ఏమన్నా రేపొద్దున
ఏం లేదు, మనకి ఏంటంటే ఇక్కడ ఇష్యూస్ మాట్లాడడానికి ఏం లేదండి. ఏమని మాట్లాడతారు? సంక్షేమ పథకాలు ఎందుకు ఇవ్వలేదని దాని గురించి మాట్లాడతారా?
హ్మ్.
లేకపోతే కనుక మొత్తం డబ్బులు అంతా ఒక చోటనే ఖర్చు పెడుతున్నారు దాని గురించి మాట్లాడతారా?
హ్మ్.
ఏం మాట్లాడతారు?
హ్మ్.
ఈ ప్రభుత్వం అంతా అద్భుతంగా ఉందని చెప్పాలి.
అవును.
ఇంకోటి ఆయన దగ్గర నేర్చుకుంటున్నారు, ఆయన ఏం చేస్తే ఎట్లాగా రాజకీయం చేయాలో నేర్చుకుంటున్నారు, పరిపాలన ఎట్లా చేయాలో నేర్చుకుంటున్నారు బాబు గారి దగ్గర.
బాబు గారి దగ్గర?
అది నేర్చుకుంటూ అది తప్పని ఎట్టంటే నేర్చుకునేటప్పుడు మా మాస్టర్ ఏది చెప్తే అదే కరెక్ట్.
హ్మ్.
అక్బర్ గొప్పోడు అంటే అక్బర్ గొప్పోడు అంటాం, శివాజీ గొప్పోడు అంటే శివాజీ గొప్పోడు అంటాం.
హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు అక్బర్
అవును.